హాయ్ అందరికీ, ఈ వీడియో మా పెద్దక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పటిది అన్నట్టు. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను.
బాగా యాభై సౌండ్ వస్తుందా? సౌండ్ మంచిగా ఉంటుందే.
కొంచెం దగ్గరికి రా.
ఎట్లా కూర్చిపోతుందా? నువ్వు పడతాను కాదే, లేతది చూస్తానా? లేతది ముద్దు కింద తీసుకుంటేనే దొడ్డుగా ఉంటది, బ్రష్ లాగా.
లేతది. అవునా?
ఇంకా దొడ్డు ఉంటేనే సన్నమనే కాదు, నవలాలిగా.
కన్నా అది బాగుంది.
కొమ్ము చేసుకోవే పిచ్చి.
ఇంకొంచెం అవుతుంది అనుకున్నా.
నాకు ఉన్నదే ఉంటావని నేను ఇచ్చిన.
అవును, ఆకులతో
వేపాకు ఇది, ఇది వేప పుల్ల. ఇట్లా పెట్టి తీసుకో.
బ్రష్ మాది. బ్రష్లు తెచ్చుకున్నాం కానీ దీంతో తోమాలని.
అట్లా వేప అంటే చేదు మంచిది ఒంటికని.
ఎప్పుడు వచ్చినా ఇదే తోముతా నేనైతే.
అట్లా ఇప్పటి వరకు వాళ్ళు ఇల్లు కట్టిన కానీ నేను ఎన్నడూ బ్రష్
అవును, వీళ్ళ ఇంటికి వచ్చినప్పుడల్లా మేము ఇవ్వే తోముతాం. ఈ పైలేరు
ఇది పెన్ను కాదు, వేప.
పెన్ను అనుకుంటా, గన్ను
ఇది పెన్ను అనుకుంటా కాదు, గన్ను.
వేప పుల్ల.
అదే తీసుకోమంటాడు.
ఫోన్ చేయాలి
ఉడవద్దా నాని? ఉడవద్దా?
మళ్ళీ ఎప్పటికీ లైట్ బంద్ చేసి
ఎక్స్చేంజ్ ఎక్స్చేంజ్ ఇవేంటి తీసుకో,
అన్ని సందులు అయిపోయాక మొత్తం
తీసుకున్నా. ఆడున్నది ఏడున్నది? లేదు లేదు, నీట్గా ఉండాలి సేమ్.
పెద్దలు కూడా నీట్గా ఉండాలి.
ఇక పది సార్లు కాలు కడుక్కుంటాడు రోహిత్ రామ్ లెక్కనే.
నయమే.
పది సార్లు కడుగుతాడు కాలు. ఇప్పుడు ఊకున్నాడు చూడు, ఆపిండు.
నువ్వే ఉడవాలనంట.
పెద్దమ్మ వచ్చిన వచ్చిన
వరదలు పోతానే మళ్ళా వరదలు. ఇట్లా కారుతూనే ఉంటాయి.
అందరూ పోతాయి.
మళ్ళా
నీకు
పని చెప్పద్దు.
ఓ కుమిలి కుమిలి ఎడుతాడు. వాళ్ళ ఇంటికి వచ్చిన వాళ్ళు వేరే వాళ్ళు ఉడవద్దు అన్నట్టు వాళ్ళే పనులు చేసుకో.
అరే మిన్ను
మిన్ను
మరి పోయి
రాహుల్ వంట చేయబోతున్నాడు. పిండి పిసికి పెట్టిండి ఇక్కడ. ఏం వేసినావు చెప్పురా.
కారం, ధనియాల పొడి,
ఇంకా నీకేం కావాలి?
పసుపు కనబడట్లేదో చూస్తాను.
ఇక్కడ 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 ఇలా
లేదు దాంట్లో.
అలా లేదా?
నన్ను తీయ.
ఒక్కటి చూసి నాకు అంత రేపు యూట్యూబ్ మీ ఫ్రెండ్స్ వాయ్యో.
పూరీలకు నూనె పోస్తుంది. అల్లమే వేసినవారా?
లేదు వేయలే. పట్టపోయిల అల్లం ఫ్రెష్.
ఉల్లిగడ్డ చేయన్నా?
అట్లా కలుపుకోవాలన్నట్టు ఫుల్గా మ్యారినేట్ అవుతుంది.
అనిపించిందా? నాకు ఇట్లా ఊకపోతారా అంటాను.
ఇగో ఇట్లా చెయ్యి. ఇగో.
ఎల్లినే ఇవి
ఇట్లా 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 అను అను.
అంత చిన్న కొబ్బరి బొండం ఎల్లినే తిన్నాయి ఇవి.
ఎప్పుడు?
ఖరాబ్ అయినాయి. పారగొత్తారు కానీ ఒక్క సుక్క కూడా తాగాలి. కాదు, వీడు తాగినప్పుడు రాను ముక్కు మనిపించింది.
మర్చిపోయిందట.
ఏంటిది అది?
పిండి పెట్టి చేయనా మరి?
పిండి పెట్టి మంచిగా రౌండ్గా వస్తాయి.
ఆ, ఇది. యానే గిన్నె. జ్యోతి. ఏ గిన్నె పోసిన?
కాదు, పూరీలు చేస్తావా? ఎందుకంటే
అవి అన్న అవే.
చాలా తెచ్చింది బామ్మ.
ఫుల్ పెడతారా? బాగా ఫుల్ రావాలి పూరికి.
అవును, పుల్లలు అయితే మస్తు ఉబ్బుతాయి.
కంకలు ఎర్ర కాదు, ఎర్రగా కానీ.
గిన్నె మంచిగా పెడతా.
ఏ, మిన్ను ఇక్కడ రా.
గిన్నె మంచిగా పెడతా.
లైట్ లైట్ ఇక్కడ.
అదే లైట్.
అక్కడ చూడండి అన్నయ్య ఉల్లిగడ్డలు ఇట్లా చేసి.
ఉల్లిగడ్డలు వేసి కూడా పెట్టాలా?
ఉల్లిగడ్డ మసాలాలు.
ఏమంటున్నాను?
Chicken soup.
Puri chicken.
Variety వండాలా?
వెరైటీ
వెరైటీకి ఏం కావాలి చూసుకోవాలరా, మీకు ఏం కావాలా అండి అందుకా.
కుర్మా.
అదే మీకు యూట్యూబ్ లో వెళ్ళాలా, ఎట్లాంటిది కావాలి, ఏ recipe కావాలి?
ఐటమ్స్ లేవు కదా.
ఐటమ్స్ అరే యూట్యూబ్ లో ఇట్లా ఏది కావాలంటే చేస్తాడు.
తెప్పిస్తారురా ఐటమ్స్.
రెడ్ చికెన్ చేయన్న అన్న, రెడ్ చికెన్.
ఆ, రానక్క.
ఇప్పుడే పూరి తింటాను, మళ్ళీ లాస్ట్ ఏం తింటా? ఇప్పుడే తింటాను.
మంచిది, ఏదైనా పోయినప్పుడు ఊడమంటే రెండు వందలు పోదామని తెచ్చుకుంటావు. కానీ ఎటు పోయినా అయిపోయింది, నీకేం చెప్పాలో ఏమో.
చెప్పాలంట మళ్ళీ కాదు, సాయంత్రం కల్లా ఇట్లా ఉండాలి, సాయంత్రం కల్లా ఇట్లా వేయాలి. పోయిన సంవత్సరం బాగా పెట్టుకోవాలి. పెట్టుకొని మేము బియ్యం ఒకటి కూడి ఇది ఇగో మా ఇంట్లో ఏం చేస్తారు, కర్మ కాలేసుకుంటారో
అవును, మెల్లగా. ఓ గదే మరి.
నాకు ఆబెట్టువా? ఆబెట్టు.
ఆ, ఇట్లా పెట్టు, అదే ఉబ్బుతుంది.
మళ్ళీ పెడతాడు.
ఉబ్బతలేదండి.
అగ్గు.
ఓ ఈ మంట మీద ఏమైనా చేసుడు కష్టమే.
పెట్టాలంటే ఏదో ఒకటి.
ఎప్పటిది ఎప్పటిదో.
చికెన్ వేసిన.
పాలే వేడి చేస్తే పోయి పాలు వేడి.
కొంచెం అయితే రాహుల్ అనుకుంటారా నేను?
ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
త్రీ.
నే- నేను ఫైవ్ త్రీ పడుకున్నాడు.
సెవెంత్ ఇంట్లో ఉన్నావా బుద్ధి రాహుల్?
నాకు తెలియదు
అటు
సాయిబాబా కాదు కాదు, నువ్వే సెవెంత్ ఎప్పుడు సాయి పుట్టాకనే అప్పుడు సెవెంత్ క్లాస్.
అసలు, హైటే కొలుసుకోలేదు నేను ఇంతవరకు.
మీ ఫ్రెండ్స్ పట్టుకొని మా ఇంటికి వచ్చిన. అవునా? అప్పుడు సెవెంత్ క్లాస్.
చెక్ చేసినావా నేను హైట్? ఏమో, నేనైతే ఎప్పుడు చూసుకోలేను హైట్.
అప్పుడు మాకు అవన్నీ తెలియదు రైట్. తర్వాత వీడు తర్వాత
ఏ హైట్ నేను చూడలేదు, టెన్త్ తర్వాత నేను ఫైవ్.
టెన్త్ ఇక ఒకటి ఒకటి తాగుతాను నేను.
పూరీలు అయితే
కొంచెం వెనక పోవే. పూరి చికెన్ ఇది ఎవరికి?
పూరి చికెన్ చిన్న ఏ చిన్నడ పెట్టి తిను సాయి.
నాలకైనా
మణి
చాలా కాబట్టి మెత్తడి కూడా ఎత్తారు.
తీసేయి.
ఆ, ఇచ్చిన దానికి.
ఏ?
అరే
ఉన్నాయా అలా ఇంకా ఎవరు లేకుంటే మాకు ఉన్నాయా?
అరే, ఈ కప్పు నేను ప్లేట్ వేసుకుంటా.
నేను ప్లేట్లు వేసుకుంటా.
అరే ఎందుకట్లా? ఏదైతే
నువ్వు మాట్లాడుకుంటా తిను. ప్రేమ ఒకళ్ళు మించిన ఒకళ్ళ ప్రేమ. ప్రేమ అంటే ఇదే.
దాంట్లో తినరాదని అన్నా.
ఇంకా ఉన్నది ఇగో, ఉన్నదే.
అగో చిన్నగా ఉన్న ప్లేటు
ఏం కాదు, ఇట్లా పెట్టుకున్నా ఏమైతుంది?
కింద పడుతుంది.
సరే.
బండి మీద పోయి వచ్చినాం తెలుసా మేము. ఏ, దూరం నుంచే పడతాను పా.
ఇంకా మామిడి పూత చూడు, చెట్టు నిండా.
అంటే అన్ని కాయలు కత్తాయా?
అమ్మ చెట్టుకు ఒక్క పువ్వు వేయలేదు.
అంటే ఈ ఒక్క గింజ ఒక్క కాయనా?
ఆ చెట్టుకు ఒక్క పువ్వు వేయలే. అగో. ఏ, ఉన్నాయి ఉన్నాయి పువ్వులు ఉన్నాయి వాటికి.
ఒకటి రెండు కాయలు.
ఏ, లేవే.
ఆ, వాసన మస్తు వస్తుంది. వాసన చూడు.
రాలిపోతాయిలే మొత్తం.
లేపు.
ఈ చెట్టుకి ఎంత పూతున్నది, అదో ఈ చెట్టుకైతే అసలు పూతనే లేదు.
ఆ.
పొద్దున అయ్యో, మాకు పట్టాలేదు మరి ఎందుకు?
సర్వే కట్టాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. ఫస్ట్ టైం మా వీడియోస్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.